ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనము ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజ మార్గ దశాదేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని మొదటి నియమంలోని మరికొన్ని విషయాన్ని తెలుసుకుందాం. సహజ మార్గమనబడు ఈ ఆధ్యాత్మిక శిక్షణా విధానములో తొలుదొల్తనే అభ్యాసి మనస్సు యొక్క అధోముఖ గమన స్వభావమును గురువు తన స్వశక్తిచే బలహీనపరిచి అది సహజముగానే దైవాభిముఖమగునట్లు చేయును. ఈ మానసిక స్థితి ఉన్నత చైతన్య భూమికకు చెందినది కాగా రెండవది నిమ్న భూమికకు చెందియుండును. ఈ మార్గమును ఆధ్యాత్మిక శిక్షణనిచ్చు మూల సూత్రము వేదాంతులకు విచారణీయము. చైనా దేశపు వేదాంతియగు సఖాన్కు గల విజ్ఞానము అలంకారతయుత వాక్చాతుర్యమును మనుజుడు పొందగలడేమో గాని సర్వశక్తియుతుడగు పరమేశ్వరుని గూర్చి విజ్ఞానమును పొందజాలడు అని ఒక కవి పలికి ఉన్నాడు. ఈ సందర్భమున ఒక గొప్ప సాధు సత్తముని పల్కులు ఇందు పొందుపరిచెదను. భగవంతుడు సాధకుని ప్రతి ప్రశ్నకును సమాధానము వచ్చునట్టి ద్వారములను బంధించినాడు. ఆ ద్వారమేమియన ఆలోచించినచో తెలియను. అట్టి పరమేశ్వరుని మన దృష్టి నుండి మరుగుపరచు తెర ఏదియో అది ప్రగాఢమగు భావన చేతను గోచరించును. భగవత్తత్వమును గూర్చి మనము భావించున్నప్పుడు మన భావనా శక్తియే ఆ తత్వము చుట్టూను ఒక వలయమును కల్పించును. సత్పదార్థమును గురించిన జ్ఞానము మనకు కలుగనీయక ఆటంకపరచునది ఈ వలయమే. ప్రతి ప్రశ్నకును కావలసిన సమాధానమునకు అడ్డువచ్చునది ఈ గ్రంథియే. ఈ గ్రంథిని మనము అతిక్రమించి భావనా పరిధిని దాటగలిగినచో మిగుల సూక్ష్మ విషయములు సైతము మనకు విశదముగా గోచరించును. కానీ ఈ వలయము దీని లోపల ఉన్న మరి ఒక వలయము యొక్క ప్రతిబింబమే. దీనిలోనికి మనము బలవంతముగా ప్రవేశింపగలిగినచో మూల రహస్యము మనకు గోచరమగును. కానీ ఈ అవధులను భేదించుట వ్యక్తిగత సూక్ష్మాణువులను భేదించుకొనిన వానికి సాధ్యము. కానీ ఇది చాలా అరుదు. ఏలనన ఇట్టి సాధన సంపద చాలా అరుదగు వాని విషయమున దప్ప అనుష్ఠానమునకు రాజాలదు. అయినను తన ఇచ్ఛాశక్తిచే ఈ పరమాణువులను భేదింపగలిగిన సమర్థుడు ఉద్భవించినచో ఈ వలయము అదృశ్యమై చిన్నాభిన్నమైన దృష్టి దృశ్యముతో ఏకమగుచున్నది. అట్టి విజ్ఞానము కలిగియుండుటకు అతడు ఆ సూక్ష్మాణువులను వాని ప్రథమ స్థితిలో ఉండునట్లుగా సంధానము చేయు శక్తి గలవాడై ఉండవలెను. అట్టి శక్తి ఎప్పుడైనను పుట్టియుండెననుట సామాన్యులకు ఊహాతీతము. కానీ అట్టి వ్యక్తులు ఖచ్చితముగా కొందరు ఉద్భవించి ఉన్నారని నా దృష్టికి రూఢిగా గోచరించుచున్నది. సూక్ష్మాణు భేదనము తర్వాత నుండెడి స్థితి అవ్యక్త చలన స్థితితో సమానం. అట్టి వాని సంకల్ప శక్తి సృష్టికి పూర్వమును మహాప్రళయము తరువాతను ఎట్లుండునో అట్లే నిగూఢముగా నుండును. సృష్టికి కారణభూతమగు నిగూఢ సంకల్ప శక్తియే ఛేదింపబడిన ఈ సూక్ష్మాణువులను మరలా సరిచేయును. అప్పుడు వానికి మధ్య అవధి హద్దులేనే లేదు. ఇక్కడ బాబూజీ మహారాజ్ గారు ఏం చెప్తున్నారంటే, సహజ మార్గం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక శిక్షణా విధానములో అభ్యాసికి మొట్టమొదటి నుంచే అధోముఖ ప్రవృత్తులను, వాటి స్వభావాన్ని తన గురువు అతని స్వశక్తి చేత బలహీనపరుస్తా పోతాడన్నమాట. అంటే అధోముఖ ప్రవృత్తులు అంటే భగవంతుని పట్ల కాకుండా మిగతావి ఏమున్నాయో అవన్నీను, ప్రాపంచికము, సాంసారికము, ఈ రకంగా మొదలైనటువంటివి. ఆ రకంగా చేసేదాని నుంచి ఏమవుతుంది అంటే ఆ మనోప్రవృత్తి సహజంగానే దైవాభిముఖం అవుతుందన్నమాట. ఈ ఒక మానసిక స్థితి ఏముంది కదా, ఇది ఉన్నత చైతన్య భూమికకు చెందినది. కాకపోతే రెండవది ఏమంటే నిమ్న భూమికకు చెందినటువంటిది. కాబట్టి ఈ మార్గాన్ని ఆధ్యాత్మిక శిక్షణనిచ్చేటువంటి మూల సూత్రం ఏముంది కదా, ఇది వేదాంతులే ఆలోచించుకోవాలి అని చెప్తున్నారు బాబూజీ గారు. ఎందుకంటే దాన్ని చాలా నేను సూక్ష్మ రీతిలో వివరించినాను.
అంతేకాకుండా చైనా దేశపు వేదాంతి అయినటువంటి సుఖాన్కు గల విజ్ఞానం ఏముంది కదా, అలంకారయుత వాక్చాతుర్యము, దాన్ని కూడాను మనిషి పొందగలడు. అంటే విజ్ఞానాన్ని, వాక్చాతుర్యమును మనిషి పొందగలడేమో కానీ సర్వశక్తియుతుడైనటువంటి పరమేశ్వరుని గూర్చి ఎరుక అనేది ఏముంది కదా, ఆ విజ్ఞానం, ఆ జ్ఞానం అనే దాన్ని పొందజాలడు అని ఎవరు చెప్పారు? ఒక చైనా కవి చెప్పినాడన్నమాట. ఈ సందర్భంలో ఒక గొప్ప సాధు సంతులు పలికినటువంటి ఒక పలుకును బాబూజీ గారు మనకు చెప్తున్నారన్నమాట. ఏంటంటే, భగవంతుడు సాధకుని ప్రతి ప్రశ్నకును సమాధానము వచ్చినటువంటి ద్వారాల్ని బంధించేస్తాడు. ఈ ద్వారం ఏమి అని ఆలోచిస్తే తెలుస్తుంది. అంటే చూడండి, ఇప్పుడు చిన్నగా ఉదాహరణ ఏంటంటే, అన్ని తలుపులు మూసుకుంటే భగవంతుడి తలుపు తెరుస్తుంది అని చెప్తారు. అంటే ప్రాపంచికమైనటువంటి అన్ని తలుపులు మూసుకొని పోతే ఏం చేస్తాడు అప్పుడు మనిషి? భగవంతుడా నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు, అన్యదా శరణం నాస్తి అంటాడు. అలాగే జ్ఞాని అనేటువంటి వాడికి అది తెలుసు, ఇది తెలుసు, ఆ జ్ఞానం తెలిసింది, ఈ జ్ఞానం తెలిసింది అని అన్నీ తెలుసుకోవచ్చు. కాకపోతే అన్ని జ్ఞానాలు ఎక్కడి నుంచి ప్రసారిస్తున్నాయి అంటే ఎక్కడి నుంచి వస్తోంది ఆ జ్ఞానం అనేది అనే ఒక బిందువు దగ్గరికి వెళ్ళేసరికి తెల్లమొహం అయిపోతుంది. ఎందుకంటే ఆ ద్వారం దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఒక తెర అడ్డం వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి భగవంతుడు అన్ని జ్ఞానపు తలుపులను మూసివేస్తాడు. ప్రతి ప్రశ్నకు సమాధానమును వచ్చేటువంటి ద్వారాన్ని బంధించి వేస్తాడు. ఆ ద్వారం ఏమి అని ఆలోచన చేస్తే అప్పుడు తెలుస్తుంది అని చెప్తున్నారు బాబూజీ గారు. అటువంటి పరమేశ్వరుని మన దృష్టి లోపల మరుగుపరిచేటువంటి ఆ తెర ఏమి అంటే అది ప్రగాఢమైనటువంటి భావన చేతనే గోచరమవుతుందన్నమాట. ఎప్పుడైతే భగవతత్వం గురించి మనం ఆలోచిస్తూ ఉంటామో మన భావనాశక్తి ఆ తత్వము చుట్టూ ఒక వలయాన్ని కల్పించేస్తుందన్నమాట.
అప్పుడు భగవంతుడు అని అంటే అది మన ఆలోచనకి అందట్లేదు, అక్కడ సీమితం అయిపోయాము. ఎందుకంటే ఆ వలయము నిర్మాణం అయిపోయింది. ప్రతి ప్రశ్నకు అడ్డం వచ్చేది అంటే అక్కడికే ఆగిపోయేటట్టుగా చేసేది ఏంటంటే ఈ గ్రంథిని. ఈ గ్రంథిని మనం అతిక్రమించి భావనా పరిధిని దాటగలిగినామంటే ఇంకా మిగిలిండే అటువంటి సూక్ష్మ విషయాలన్నీను మనకు తెలుస్తూ వస్తుందన్నమాట. కానీ ఈ వలయము దీని లోపల ఉండేటువంటి ఇంకొక వలయం యొక్క ప్రతిబింబమై ఉంది అని చెప్తున్నారు. కాబట్టి దీనిలోకి మనము బలవంతంగా ప్రవేశింపగలిగినామంటే మూల రహస్యం ఏముంది కదా, అది మనకి గోచరం అవుతుంది అని చెప్తారు. కాకపోతే ఈ అవధులను భేదించేటువంటి వ్యక్తిగత సూక్ష్మాణువులను ఏంటి భేదించుకొనిన వానికే ఇది సాధ్యము. కానీ ఇది చాలా అరుదు అని చెప్తారు. ఎందుకంటే ఇటువంటి సాధన సంపద చాలా అరుదుగా ఉంటుందన్నమాట మనుషులలో. అటువంటి సాధన సంపద ఉండేటువంటి మనుషులు కూడా చాలా అరుదుగా ఉంటారన్నమాట. వాళ్ళ అటువంటి అరుదైనటువంటి వాళ్ళ వ్యక్తుల విషయమున తప్ప అనుష్ఠానానికి అది రాలేదన్నమాట. అయినా కూడా తన ఇచ్ఛాశక్తి చే ఈ పరమాణువులను భేదింపగలిగినటువంటి సమర్థుడు ఉద్భవించినచో ఈ వలయము అదృశ్యమైపోయి చిన్నాభిన్నమైనటువంటి దృష్టి దృశ్యముతో ఏకమైపోతుందన్నమాట. అటువంటి విజ్ఞానము కలిగి ఉండేది ఏముంది కదా, అతడు ఆ సూక్ష్మాణువులను వాని ప్రథమ స్థితిలో ఉండేటట్లుగా సంధానం చేసేటువంటి శక్తి కలిగిన వాడై ఉండాలా. అటువంటి వ్యక్తి ఎప్పుడైనాను పుట్టి ఉండేనా అని సంశయం అవ్వచ్చు సామాన్య మనుషులకు, ఎందుకంటే అది ఊహాతీతమైనటువంటిది. కాకపోతే బాబూజీ గారు చెప్తున్నారు, అట్టి వ్యక్తులు ఖచ్చితంగా కొందరు ఉద్భవించి ఉన్నారని నా దృష్టికి రూఢిగా గోచరిస్తోంది. సూక్ష్మాణు భేదనము తర్వాత ఉండేటువంటి స్థితి ఏముంది కదా, అది అవ్యక్త చలన స్థితితో సమానమైనటువంటిది. అట్టి వాని ఒక సంకల్ప శక్తి సృష్టికి పూర్వం లోపల మహాప్రళయం తర్వాత ఎట్లుంటుందో అట్లే నిగూఢముగా ఉంటుందన్నమాట. సృష్టికి కారణభూతమైనటువంటి ఈ నిగూఢ సంకల్ప శక్తి ఛేదించబడిన ఆ సూక్ష్మాణువులను మళ్ళా సరిచేస్తుందన్నమాట. అప్పుడు వానికి మధ్య అవధికి హద్దులే లేదు అని చెప్తారు. అంటే ఇక్కడ బాబూజీ గారి చెప్పినటువంటి విషయం చదువుతుంటే నాకు కలిగినటువంటి అనుభవం గుర్తొస్తుంది. దాన్ని మీతో పాటు పంచుకోవాలనిపిస్తుంది. ఏంటి అంటే, నేను సాధన చేస్తూ కొన్ని సంవత్సరాలు గడిచినాయి. తర్వాత ధారవాడలో బాబూజీ గారి జన్మ శతమానోత్సవ వేడుకలను ఆచరించారు. అప్పుడు నన్ను మాట్లాడమన్నారు. నాకు ఏం మాట్లాడాలో తోచలేదు. అదే మొట్టమొదటిసారి నేను ఊరికే పుస్తకం లోపలి ఆ చివరి ఇప్పుడు ఏం చదివాము కదా దీన్ని చదివాను అన్నమాట. ఆ చదివేటప్పుడు నాకు అది అర్థం కాలేదు, ఆ చదివినాక కూడా అది అర్థం కాలేదు నాకు. ఎందుకు అలా చదివాను అనేది కూడా అర్థం కాలేదు. ఎప్పుడు అసలు చదవడం అనేది ఏది జరగదు. అలా పోయి కూర్చుంటే బాబూజీ గారి యొక్క ప్రేరణతో ఆయన ఏమి ఇస్తాడో ఏం మాట్లాడమంటాడో అది ఆ మాటలు అక్కడ మాట్లాడడం జరుగుతుంది అంతే. కాకపోతే ఇదే మొట్టమొదటిసారి, మరి ఇదే నాకు తెలిసిన మటుకు చివరిసారి కూడాను ఈ రకంగా పుస్తకం చదివింది. అదే అర్థమేమి నాకే అర్థం కాలేదు. సరే ఇంకా దిగొచ్చేసాను. తర్వాత ఇలాగా స్థితి వచ్చేసింది అంటే విపరీతమైనటువంటి ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు, ఏం ఆలోచనలో తెలియవు, ఎక్కడికి సంబంధమో తెలియదు, అసలు సంబంధం ఉందో సంబంధం లేదో, తలకాయ ఎలా పేలిపోయేటట్టుగా ఉండేది. ఆ రకమైనటువంటి ఆలోచనలు ఎలా అది ఆ రభస ఎలా ఉన్నిందంటే లోపల ఒక ప్రళయం వచ్చిందేమో అనేటట్టుగానే ఉండింది లోపల. తట్టుకునే చేత అవ్వట్లేదు. బాబూజీ గారికి ప్రార్థన చేస్తున్నాము, అయినా కానీ ఆ స్థితి అలాగే ఉంది, అలాగే ఉంది, అలాగే ఉంది. సుమారు 2-3 నెలలు అనుకుంటాను నేను ఆ రకంగా ఉండింది స్థితి. ఆ సమయంలో రాయచూరు కూడా పరిగెత్తి వెళ్ళాను, అయ్యగారితో కూడా మాట్లాడాను. అయ్యగారికి ఏమో చాలా సంతోషంగా ఉంది, నాకేమో నాకే తట్టుకోవడానికి కావట్లేదు, అలా ఉంది నా పరిస్థితి. సరే అది అయ్యాక బళ్ళారిలో ఫంక్షన్ అయింది, ఫౌండర్స్ డే ఫంక్షన్. అప్పుడు అయ్యగారు వచ్చారు ఇక్కడికి, మా ఇంటికి వచ్చారు. అయ్యగారు వస్తున్నారంటే ఇంకా అభ్యాసులందరూ ఆయనతో పాటే వస్తారు. వచ్చారు, అందరూ వెళ్ళిపోయారు. కానీ నా పరిస్థితి ఇక్కడ నాకు అసలు ఆయన్ని నేను ఫేస్ చేసేటువంటి సిచ్యువేషనే లేదు నాది, అలా ఉంది. అందుకే నేనేం చెప్పాను, గంటి అన్నయ్య గారని ధారవాడ అభ్యాసి, ఆయన భార్య నిర్మలక్క అని ఆవిడ కూడా వచ్చింది. ఆవిడ నేను ప్రాధేయపడ్డాను, అక్క మీరు ఇక్కడే ఉండిపోండి నాతో పాటు అన్నాను. సరే అని ఆవిడ పాపం ఉంది, ఆవిడకేం తెలియదు ఇవన్నీ, ఉండిపోయింది పాపం. తర్వాత మెల్లగా అయ్యగారు మాటలు మొదలుపెట్టారు. మాటలు మొదలు పెడుతూ ఆయన చెప్పారు, అభ్యాసి యొక్క అస్తిత్వపు కణ కణాన్ని గురువు శుద్ధి చేస్తాడు. ఎప్పుడైతే ఆ కణ కణము శుద్ధీకరణము అవుతూ పోతుందో అప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ సంస్కారాలన్నీ శుద్ధమైపోయి పైకి తేలిచ్చేస్తాయి ఆలోచనల రూపంలో. ఇలా ఇంతటి శుద్ధీకరణ జరుగుతుంది. ఒక్కొక్క కణాన్ని తీసేస్తాడంట, వేరు వేరే చేసేసి క్లీనింగ్ చేస్తాడనమాట. ఒక్కొక్క చిన్న చిన్న కణాన్ని కూడా క్లీనింగ్ చేస్తాడు గురువు గారు, నిర్మలీకరణం చేస్తాడు. ఎప్పుడైతే ఆ నిర్మలీకరణమైన ఆ ఒక్కొక్క ప్రతి కణముని విచ్ఛిన్నం చేసేస్తాడనమాట, చిన్న భిన్నంగా చేసేస్తాడనమాట. అన్నీ తీసేసి సపరేట్ సపరేట్ వేరే వేరేగా చేసేసి అంతా శుద్ధీకరణ చేస్తే అప్పుడు అటువంటి స్థితి అనుభవం అవుతుంది అభ్యాసికి. తర్వాత అది కేవలం సమర్థ సద్గురువు మాత్రమే చేయగలడు. ఎందుకంటే మరీ తిరిగి దాన్ని అంతాను ముందెలా ఉందో అదే రీతిగా సువ్యవస్థితంగా దాన్ని మరీ
పొందించగలగాలి. అటువంటి సద్గురువుకు మాత్రమే అది సాధ్యము అని చెప్పారు నాకు. అప్పుడు నాకు ధార్వాడ్లో బాబూజీ గారు ఎందుకుగాను ఆ పుస్తకం చదివిచ్చినారో అసలు ఇంత కూడా అర్థం కానిది. తరువాత 2-3 నెలల నుంచి ఈ ఆలోచనలు ఏంటి, ఈ ఆలోచనలు ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమి ఎందుకు వస్తున్నాయి, ఏమి అర్థం కాని ఒక ప్రళయం అనేటువంటి ఆ స్థితి ఏముంది, అటువంటి స్థితిని ఆయన ఇచ్చినాడే. ఓహో, అప్పుడు నాకు అర్థమైందనమాట, ఇది బాబూజీ మహారాజ్ గారి ఒక పని ఇది అని అనేసి. కాబట్టి మిత్రులారా, మనకు అటువంటి సమర్థ సద్గురు లభ్యమైండేది మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి మనము ఎంత మన సాయశక్తుల అతను వేసిచ్చినటువంటి మార్గంలో సక్రమంగా, అంటే క్రమము తప్పకుండా ఏ ఒక్క అంశాన్ని మనం విడిచిపెట్టకుండా సాధన చేయిస్తే ఆయన కృపకు లోటెక్కడ ఇక. అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే ధ్యానం కానీ, శుద్ధీకరణం కానీ, రాత్రి ప్రార్థన కానీ, నిరంతర స్మరణ కానీ తప్పనిసరిగా మనము శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో, అనన్య ప్రేమ భావంతో చేస్తూ పోయామంటే గురువు కృప అనేది ఏ క్షణములైనా మన మీద కలగవచ్చు. దాని గురించే మనము వేచి ఉండాలి. అంతేకాకుండా బాబూజీ గారి పుస్తకాలు కానీ, మరి దినచరి కానీ మనం తప్పకుండా రాస్తూ పోయాము, పుస్తకం చదివినాము, దినచరి రాస్తున్నాము అంటే మనకి ఎంతో బాబూజీ గారి గురించి మనకు తెలుస్తూ వస్తుంది. ఆ దినచరి మనం రాస్తూ పోయినట్టెళ్ళారే మన స్థితి ఇలా ఉంది, ఇలా స్థితి ఉందంటే మన స్థితి కాదు అది, బాబూజీ గారు ఇచ్చినటువంటి స్థితి అది. దాని గురించి కూడా అవగాహన పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ నియమం తప్పకుండా మనం చెయ్యాలి అనేదే నా ఒక విజ్ఞప్తి. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.